Welcome to newtv Telugu. జనవరి 5వ తేదీన విజయవాడలో జరగనున్నహైందవ శంఖారావం బహిరంగ సభకు హిందువులందరూ తరలి రావాలని విశ్వ హిందూ పరిషత్ నాయకులు పిలుపునిచ్చారు. అమరావతిలోని శ్రీ సరస్వతి శిశు మందిరం నందు ఆదివారం విశ్వ హిందూ పరిషత్ నాయకులు కోలా వెంకటేశ్వరరావు అధ్యక్షతన జనవరి 5న విజయవాడలో జరిగే హైందవ శంఖారావం బహిరంగ సభకు తరలి వెళ్లేందుకు హిందూ నేతలతో సమీక్ష సమావేశం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో హైందవ శంఖారావానికి వెళ్లడానికి హిందువులందరికీ ఆహ్వాన పత్రికలను ఆహ్వానించారు. విశ్వ హిందూ పరిషత్ నాయకులు పులిపాటి పవన్ కుమార్, కౌశిక్ ప్రసాద్, కోలా వెంకటరమణ, పసుపులేటి రామ్నాథ్, వారణాసి శర్మ మాస్టారు, భువనగిరి సాయి, సూర్యనారాయణ మాస్టారు, బాలనాగు కృష్ణ, పారేపల్లి రాధాకృష్ణ, అప్పికట్ల శ్రీనివాసరావు, వాకా వెంకటేశ్వరరావు తదితర హిందూ నేతలు పాల్గొని విజయవాడ బహిరంగ సభకు భారీ సంఖ్యలో హిందువులు తరలి వెళ్లేందుకు సమీక్ష నిర్వహించారు.
ఈ ధర్మం మీద దాడి చేస్తున్నారు. ఒకరి మతం మార్చుకొని డబ్బిస్తున్నారు, ఇంకొకటి మీ మతం ప్రచారించుకొని డబ్బిస్తున్నారు. ఎక్కడ ఇస్తున్నారు? మన దగ్గర దోచుకొని మనల్ని నిర్మూలించేందుకు, మన ధర్మాన్ని నాశనం చేసేందుకు, మన మీద కత్తి కట్టేందుకు ప్రోత్సహిస్తున్నారు ప్రభుత్వాలు. ఇందుకోసమే హైందవ శంఖారావం, ఆలయాల పరిరక్షణ, ప్రభుత్వ కబంధ హస్తాల నుండి ఆలయాలకు విముక్తి, ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం కోసం రేపు జనవరి 5వ తారీఖు విజయవాడ కేంద్రంగా గన్నవరం దగ్గర ఈ కార్యక్రమానికి హిందూ బంధువులందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొనాలి. ఈ విషయాన్ని ప్రతి సామాన్యుడికి చేరాలి. అసలు ఎందుకు జరుగుతుంది, ఆలయాలని ఎందుకు కాపాడుకోవాలి అనే విషయం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా బాధ్యత తీసుకొని ఆలయాలను రక్షించుకోవాలి. కాబట్టి మనమందరం సంఘటితంగా ఉండి సంఖ్యాబలం చూపించాలి. ఎప్పుడైనా సరే.